Welcome back. ఆక్రమణల కూల్చివేతలే ధ్యేయంగా హైడ్రా దూసుకుపోతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులను, కుంటలను, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి బఫర్ జోన్లో ఉన్నటువంటి ఆక్రమణల కూల్చివేతలకు సంబంధించి నిన్న నివేదిక సమర్పించింది హైడ్రా. మొత్తానికి నూట అరవై ఆరు నిర్మాణాలను కూల్చివేశారు. ఓవరాల్గా చెప్పాలంటే నలభై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఆక్రమణలు కూల్చివేశారు. అయితే ఈ ఆక్రమణల కూల్చివేతకు సంబంధించి రాజకీయ రంగు పులుముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా విపక్ష సభ్యులు, అందులోనూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల లక్ష్యంగా ఈ ఆక్రమణల కూల్చివేత జరుగుతోంది అని చెప్పేసి బీఆర్ఎస్ అంటోంది. మరోవైపు అంటే పాలనాపరమైనటువంటి అంశాలు, ఈ రుణమాఫీ కావచ్చు, ఇతరత్ర ఇష్యూస్కు, ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి ఇష్యూస్ని పక్కదారి పట్టించేందుకే హైడ్రా ఒక హైడ్రామాగా మారింది అని చెప్పేసి అటు బీజేపీ కూడా మాట్లాడుతున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. గెస్ట్లు కూడా రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. మానవతారాయ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు, నాగేందర్ గౌడ్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. Okay, నమస్తే అండి.
నమస్తే.
మానవతారాయ్ గారు, ఏంటి విపక్షాలను లక్ష్యంగా చేసుకునే ఈ కూల్చివేతలు కొనసాగిస్తున్నారు?
ఆ చెప్పండి.
పరిధి ఎంతో కూడా ఈవెన్ హైడ్రాకు సంబంధించి పరిధిని కూడా నిర్ధారించలేదు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ కూల్చివేతలు అనేవి జరుగుతున్నాయి. ఇవి ఈ ఈ క్వశ్చన్స్ కానీ ఈ విమర్శలు కానీ మీరు వింటూనే ఉన్నారు.
ఇప్పుడు పరిధి అసలు దాని గురించి తెలుసుకోకుండా చాలా మంది మాట్లాడుతున్నారు. అదొక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కల్పించబడినటువంటి చట్టబద్ధమైనటువంటి సంస్థ హైడ్రా. దానికి ఒక రెండు వందల కోట్లు నిధులు కేటాయించి దాదాపు గతంలో ఇట్లాంటి సంస్థ హైదరాబాద్ లోనే ఉంది, నగరంలోనే ఉంది. విపత్తుల నిర్వహణ జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేది. దాంట్లో ఐదు వందల మంది సిబ్బంది మాత్రమే ఉండేది. కానీ చర్యలు మాత్రం ఏ మాత్రం ఉండేవి కాదు. వాళ్ళు ఇక్కడ ఏం చేసేవాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు ఫ్లెక్సీలు పెట్టినా లేదంటే పోస్టర్లు అంచిన అంటించిన వాటిని చింపేయటం, కాంగ్రెస్ నాయకులకే వాళ్ళు నోటీసులు ఇవ్వటం వంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు ఏకపక్షంగా. కానీ హైడ్రా అనేది పక్షపాత ధోరణి లేకుండా అక్రమ నిర్మాణాలు ఎక్కడున్నా, చెరువులు, కుంటలు, తర్వాత ఇక్కడ ఎక్కడైతే బఫర్ జోన్లలో, చెరువు శిఖాల్లో అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని కూల్చుకుంటూ మరి వెళ్ళిపోతుంది, ప్రభుత్వ స్వాధీనంలో తీసుకుంటుంది. అదే కబ్జాకు గురైనటువంటి పార్కులు కానివ్వండి, ఇట్లాంటి సరస్సులు కానివ్వండి, వీటన్నిటిని కూడా ప్రభుత్వం తన స్వాధీనంలో తీసుకొచ్చేటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. మరిగా దానికి మతము, కులము, పార్టీ భేదాలు లేవు. అట్లంటే మరి దానం నాగేందర్ గారు నంది నందగిరి హిల్స్ లో జూబ్లీ హిల్స్ దగ్గర ఉండడం దాంట్లో మరి దానం నాగేందర్ గారి మీద కూడా కేసు నమోదైంది. ఎంఐఎం శాసనసభ్యుడు సంబంధించిన దాంట్లో కూడా నిన్న కూల్చివేతలు మొన్న జరిగినాయి. మొత్తం కలిపి నలభై మూడు ఎకరాలు ఆ స్వాధీనం చేసుకోవడం జరిగింది చెరువులు, కుంటలు ఈ ప్రాంతాల్లో.
ఓకే,
దాంట్లో కాంగ్రెస్ నాయకుడు పల్లం రాజు గారు, మాజీ రక్షణ శాఖ మంత్రివర్యులు, మరి వారి యొక్క భవనాన్ని కూడా కూల్చివేశారు.
ఓకే.
స్పోర్ట్స్ సంబంధించినటువంటి బిల్డింగ్ ను కూడా కబడ్డీ ప్రో కబడ్డీ క్రీడాకారిని సంబంధించిన బిల్డింగ్ అందరి ఉన్నాయి అందులో. మేము అదే అంటున్నాం, మేము ఫస్ట్ నాయకుడు అనేవాడు ఆదర్శంగా ఉండాలి. ముందుగా కాంగ్రెస్ నాయకుల పైన కూడా చర్య తీసుకున్నాం. ఆయన ఆగిందా చెప్పండి? ఎందుకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టు కేటీఆర్ గారు వ్యవహరిస్తున్నారు? అసలు బఫర్ జోన్ పరిధి ఎంత? అసలు రెండు వందల చదరపు కిలోమీటర్లు ప్రస్తుతం ఉన్న ప్రకారం. కానీ ప్రజలందరూ ఇప్పుడు ఏమంటున్నారు, దీన్ని రాష్ట్ర వ్యాప్తం చేయాలని, హైదరాబాదే కాదు, గ్రేటర్ హైదరాబాదే కాదు, రాష్ట్ర వ్యాప్తం చేయాలని చెప్పి హైడ్రాకు వింతలు వస్తున్నాయి. ర్యాలీలు గండిపేటలో ఈ హైడ్రా చర్యలను సమర్థిస్తూ చెరువులను కాపాడుతున్న ప్రభుత్వం అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజలే స్వచ్ఛందంగా ర్యాలీలు తీస్తుంటే వీళ్ళ కడుపు మంట ఎందుకు అంటే ఈ పదేళ్ల కాలంలో చెరువుల్ని, కుంటల్ని ఇసుక
ఓకే, ఒకసారి నాగే నాగేందర్ గారిని అడుగుదాం. నాగేందర్ గారు నాగేందర్ గారు ఇప్పుడు కూల్చినవన్నీ కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నవో బఫర్ జోన్ పరిధిలో ఉన్నవే కూల్చేశారు.
వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
ఆ నివేదిక కూడా ఇచ్చినటువంటి క్రమం కనిపిస్తోంది. అంటే ఈ కూల్చివేతలు ఇప్పుడు జరిగిన వాటికి వ్యతిరేకమా, లేదంటే ఏంటి? అంటే కొందరవే కూలుస్తున్నారు, మీపై మీకు సంబంధించిన వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటివే కూలుస్తున్నారు అనా?
మేడం, ముందుగా అందరికీ నమస్కారాలు. అయితే ఇప్పుడు మానవతారాయ్ గారు కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో సహా అందరూ కూడా మాట్లాడుతున్నది ఏంటంటే, హైదరాబాద్ను ఏదో మేము కాపాడుతున్నాము, హైదరాబాద్ను మేము రక్షిస్తున్నాము అనే విధంగా ఈ హైడ్రా అనేది ఏర్పాటు చేసి చేయడం ఇది జరుగుతూ ఉంది. అయితే ముందుగా నేను ఏమంటున్నా మేడం అంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏర్పాటు చేసినప్పుడు దీని చర్యలు, దీని మీద మొన్ననే సభ జరిగింది, సభలో ఒక అంశంగా పెట్టేది ఉంటే చర్చ జరిగేది ఉండే అనేది ఒక పాయింట్. రెండోది రెండోది నేను ఏమంటున్నా మేడం అంటే, ఈ రోజు ఎన్ని నూట అరవై ఆరు కూల్చివేతలు జరిగినాయి అంటున్నారు, నలభై మూడు అధికారిక లెక్కలు చెప్తున్నారు, నలభై మూడు ఎకరాలు చెప్తున్నారు, ఎకరాలు చెప్తున్నారు.
ఎకరాలు.
దీంట్లో నేను ఏమంటున్నా అంటే, ఇవన్నీ ఈ కూల్చివేతలకు నిర్మాణాలు జరిగినప్పుడు ఉన్న అధికారులు మే మేజర్గా ఈ హెచ్ఎండిఏ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇరిగేషన్ ఇరిగేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇవన్నీ ఉంటే కూడా దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. ఏం జరుగుతుంది, ఏం పోతుంది, ఎక్కడ క్రైమ్ జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనే దాని మీద కూడా దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. వీటన్ని ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకునేది ఉండే. ఇప్పుడు నూట అరవై ఆరు కూల్చివేతలు జరిగినాయి అంటే నూట అరవై ఆరు దగ్గర ఏదో ఒక మార్పిడి జరిగినట్లే కదా, ఏదో ఒకటి చేతులు దడిచినట్లే కదా.
అంతే ఖచ్చితంగా.
అట్లాంటి అధికారులైన అధికారులు ఉన్నప్పుడు ఒక్క అధికారి మీద కూడా ఇంతవరకు చర్య తీసుకోలే. అంటే ప్రజలకు ఒక స్పష్టత వస్తుండే, నిజంగా కూడా వీళ్ళు నిబద్ధతతో చేస్తున్నారు, హైదరాబాద్ కొరకే చేస్తున్నారు, లేకుంటే మొత్తం హైదరాబాద్ పరిరక్షించాలనికే చేస్తున్నారు, నిస్వార్థంగా చేస్తున్నారు, రాజకీయాలకు అతీతంగా చేస్తున్నారు అనడానికి కొంత నమ్మకం ఏర్పడుతుండే. ఇదే తీరుగా ఈ రోజు నేను ఒక్కటేమంటున్నా మేడం అంటే, ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న ఎనిమిది నెలల నుంచే వచ్చింది కాదు, కాంగ్రెస్ పార్టీ ఇయ్యాలనే పుట్టింది కాదు, లేకుంటే ఈ యొక్క డెమోక్రసీ మన రాష్ట్రము లేకపోతే ఈ ప్రజాస్వామ్యం ఇప్పుడే ఏర్పడ్డది కాదు. గతంలో కూడా గతంలో కూడా హైదరాబాద్ ను పరిపాలన చేసింది, లేకుంటే ఆంధ్రప్రదేశ్ ను పరిపాలన చేసింది పెద్ద ఎత్తున ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీకి పరిపాలన చేసింది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన లోపల విపరీతమైన చెరువులను కబ్జాలు చేసిన వాళ్ళ వారసులు ఇవాళ రాజకీయాల్లో ఉన్నారు. కబ్జాలను కబ్జాలు చేసిన పరిస్థితి ఉన్నది. సగానికి సగం పైన అంటే ఇంచుమించు డెబ్బై డెబ్బై ఐదు శాతం చెరువులను కబ్జా పెట్టింది గతంలో పది సంవత్సరాల కన్నా ముందు.
ఓకే.
సో మనకు తెలంగాణ రాక ఏర్పడకన్నా ముందు జరిగిన పరిస్థితి మనం చూసినాం మేడం. నేను ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. చెరువులను ఏ విధంగా వీళ్ళు చేస్తుంటారంటే, వీళ్ళ దగ్గర రోడ్లు వేయడానికి ఏ మొత్తం ఆ రోజు కంకర మిషన్లు లేవు, వడ్డే వాళ్ళే కంకర కొట్టేటోళ్ళు. వాళ్ళని తెచ్చి అన్ని గుడిసెలేపించేసి ఒక పదిహేను రోజుల లోపల ఆ చెరువును కబ్జా పెట్టేసి ప్లాట్ ప్లాటింగ్ చేసి అమ్మిన పరిస్థితుల్లో అట్లా డబ్బు సమకూర్చుకొని ఈ రోజు కూడా రాజకీయాల్లో పెత్తందారం చెలాయిస్తున్న వారసులు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను ఆ విధంగా జరుపుకుంటూ వచ్చింది పార్టీల పరంగా తీసుకుంటే.
ఓకే.
ఈ రోజు బీఆర్ఎస్ గత పది సంవత్సరాల్లో ఏవేవో ఇచ్చిండ్రు, ఏవేవో కబ్జాలు పెట్టిండ్రు.
ఇప్పుడు నాగేందర్ గారు, ఇప్పుడు గతంలో వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు ఎక్కువ టర్మ్స్ పరిపాలించారు, ఓకే. గత పదేళ్లలో కూడా పెద్ద మొత్తంలో ఆక్రమణలకు గురైంది చెరువు భూమి అని చెప్పేస్తూ ఒకటి. అయితే వీళ్ళు వాళ్ళు అని కాదు, మా వాళ్లకు సంబంధించినవి కూడా కూల్చేశాము, కూల్ వదిలే ప్రసక్తే లేదు. అది ఎవరైనా కాంగ్రెస్ లో ఉన్నా, బీఆర్ఎస్ లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, ఎంఐఎంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా వదిలే ప్రసక్తే లేదు అని అంటున్నారు. దానికి రెండు మూడు ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి.
మేడం నేను ఏమంటున్నా అంటే, మేము చాలా క్లియర్ గా కొన్ని బయట పెట్టినాం కొంతమంది పేర్లను. ఇప్పుడు ఏ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రి గారు చాలా క్లియర్ గా చెప్పిండు, నాది ఇటుక పెద్ద కూడా ఉంటే కూడా నాది కొట్టేయమని చెప్పిండు. అంటే అంత ధైర్యం ఏంటండి? అంటే అధికారంలో ఉన్నాం కాబట్టి మా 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 వైపు అది రాదు అనేది, లేకుంటే కొట్టేస్తారు అనేదా కొట్టేయరు అనేదా, అది నిర్ధారణ కావాల్సిన అవసరం ఉన్నది ఒకటి. రెండోది కేవీపీ రామచంద్రరావు గారిది చెప్పడం జరిగింది. మహేందర్ రెడ్డిది అయితే టీవీలలో స్క్రోలింగే వస్తున్నది పెద్ద ఎత్తున, ఇక్కడికి వెళ్ళి చెరువునా అక్కడికి వెళ్ళి చెరువు ఉన్నది, హిమాయత్ సాగర్ చెరువులా మొత్తం అక్కడ చూసినాం.
ఓకే
సుఖేందర్ రెడ్డి గారు చూసినాం, మధియాస్ గారు చూసినాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి
నిమిషం ఆగు.
ఓకే ఓకే
గారు చూసినాం, అదే వివేక్ గారు చూసినాం.
ఒక
అన్న నేను ఏమంటున్నా,
మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, మానవతారాయ్ గారు ఖచ్చితంగా తీసుకుంటా.
అందుకని నేనేమంటున్నా అంటే ఇంతమంది పేర్లు బయటకు వచ్చినాయి.
ఓకే
ఈ రోజు ఒక్కటి మనం స్వాగతించాల్సింది ఏంటంటే, నేను ఒక అడ్వకేట్ గా, ఒక సీనియర్ పొలిటీషియన్ గా, ఒక ఉద్యమకారునిగా నా పర్సనల్ అభిప్రాయం కూడా నేను ఏమంటున్నా అంటే, ఈ అక్రమాలు ఏవైతే జరిగినాయో ప్రజలకు ఇబ్బంది కలిగే తీరుగా, మన ప్రాంతానికి ఇబ్బంది కలిగే తీరుగా ఈ దోషులను శిక్షించాల్సిన అవసరం ఉన్నది.
ఓకే కూల్చాల్సిందే.
ఎస్ అండ్ శ్రీనివాస్ గారి వర్షన్ తీసుకుంటాం.
డెఫినెట్ గా ఇది చేయాల్సిన అవసరం ఉంది. కానీ నిష్పక్షపాతంగా ఉండాలనేది నిష్పక్షపాతంగా ఉండాలి.
Okay
దీంట్లో ఇంటర్ఫేర్ అయ్యి దీంట్లో దీంట్లో పర్మిషన్ ఇచ్చి ఇల్లీగల్ పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద ఈ రోజు చర్య లేదు.
okay
అంతకన్నా పది సంవత్సరాల కన్నా ముందు యాభై సంవత్సరాల్లో కబ్జాలు పెట్టిన ఫ్యామిలీస్ మీద ఇంతవరకు చర్యలు లేవు. ఆ విధంగా లేకుండా ఇది ఒక్కటే ఏదో నేను కొట్టేసేసి వీళ్ళకి కొట్టి నేను చేస్తున్నా, లేకుంటే బదనాం చేయడానికి దీన్ని వాడుకుంటున్నా, లేకుంటే కక్ష సాధింపుకు దీన్ని వాడుకుంటున్నా అంటే దీన్ని అభ్యంతరకరము, ప్రజాస్వామ్యంగా కరెక్ట్ కాదు.
okay okay ఒకసారి
ఇప్పుడు నిరుపేద
ఇప్పుడు
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారి మనవతరాయ్ గారు మళ్ళీ ఫైనల్ గా మీరే సమాధానం చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ప్లీజ్ నోట్ డౌన్ చేసుకోండి, తర్వాత చెప్తారు.
నూట అరవై ఆరుల నిరుపేద నిరుపేదలే అందరినీ కొట్టేసి మేడం మేడం నేను ఏమంటున్నా అంటే మేడం మేడం నేను ఏమంటున్నా అంటే నూట అరవై ఆరుట్ల ఏదైతే ఇన్నిట్ల కబ్జాలైన ఒకటి రెండు చెప్పుకోదగ్గ పేర్లుంటే మిగతా అన్నింటినీ కూడా వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసినాయి అంటున్నా.
ఓకే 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 ఒకసారి శ్రీనివాస్ గారి వర్షన్ తీసుకున్నాక మళ్ళీ తీసుకుంటాండి మీ వాయిస్ ప్లీజ్.
వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసి కబ్జాలు చేసి వాళ్ళకి అమ్మి వాళ్ళ పాపం వాళ్ళ పాపం వీళ్ళకి కలుగుతున్నది. ఆ విధంగా కొడుతున్నారు.
ఓకే శ్రీనివాస్ గారు,
పూర్తిగా నిబద్ధతతో ఉండాలి, నిష్పక్షపాతంగా
ఓకే
వారు అయిపోతే చెప్పండి.
ఉండాలి.
ఓకే నాగేందర్ గారు ఒక నిమిషం.
ఇది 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 కూడా పార్టీలకు అతీతంగా జరగాలి, దాన్ని స్వాగతిస్తాం.
ఓకే శ్రీనివాస్ గారు
నమస్కారం.
నమస్తే అండి, చెప్పండి ఈ కూల్చివేతలకు సంబంధించి ఏంటి మీ అభిప్రాయం ఏంటి? బీజేపీకి సంబంధించి కూడా ఇద్దరు ముగ్గురు నేతలు ఉన్నట్టున్నారు ఆ నివేదికలో.
ఒకటి ఉండని, ఎవరైనా ఉండని, చట్టానికి విరుద్ధంగా ఎవరైనా కానీ ఉంటే వాటి మీద వాళ్ళ మీద యాక్షన్ వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి మాకేం అభ్యంతరం ఉండదు. అది మా పార్టీ కూడా స్టాండ్. అదే అందరం కూడా ఈ యొక్క నగరాన్ని, రాష్ట్రాన్ని ఇవన్నీ కబ్జాల నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిది. So being a political party, Bharatiya Janata Party definite గా మంచి విషయాన్ని సమర్థిస్తుంది. దాంట్లో లోటుపాట్లు ఏమైనా ఉంటే, లోపాలు ఏమైనా ఉంటే సవరించడానికి ఆలోచించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. స్పెసిఫిక్ గా నేను ఈ యొక్క సర్కారు వెను వెంటనే మంత్రివర్గం కూర్చో, కోర్ క్యాబినెట్ కూర్చోవాలి. కారణం ఏంటంటే అనేక రకాలుగా ఈ మధ్య చర్చ వస్తా ఉన్నది. దీన్ని జిహెచ్ఎంసి పరిధిని విస్తరిస్తూ, ఈ హైడ్రా కోసం విస్తరిస్తూ తెలంగాణ కోర్ అర్బన్ ఏరియాగా, రీజన్ గా పేరు పెట్టి ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి వాటి మీద కబ్జాల గురించి దృష్టి పెట్టాలని చెప్పేసి. సో ఆ ఔటర్ రింగ్ రోడ్ అంటే అనేక మున్సిపాలిటీలు వచ్చినాయి, అనేక గ్రామ పంచాయతీలు వచ్చినాయి, మున్సిపల్ యాక్ట్ ఉన్నది దానికి, పంచాయతీరాజ్ యాక్ట్ ఉన్నది దానికి. ఇవన్నిటినీ కూడా మళ్ళా డిస్టర్బ్ అయ్యి ఆ యొక్క ఎంక్రోచ్ అయినట్టుగా, ఆ చట్టాలు ఎంక్రోచ్ అయినట్టుగా చర్చ వస్తుంది. దీనికి లీగల్ శాంక్టిటీ ఇప్పటి వరకు లేదు హైడ్రాకు, కేవలం జీవో నైన్టీ నైన్ మాత్రమే ఉన్నది. ఆ చర్చకు అవకాశం లేకుండా, ఆ అనుమానాలకు తావు లేకుండా ప్రభుత్వం వెంటనే కూర్చొని దీన్ని ఎట్లా చట్ట చట్టబద్ధత చేయొచ్చు, లీగల్ శాంక్టిటీ ఏ రకంగా తీసుకురావచ్చు, ఆ విషయం మీద చర్చించాలి. అవసరమైతే లెజిస్లేషన్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది లేకుండా దీన్ని శాంక్టిటీ రాదని చర్చ నడుస్తా ఉన్నది. అది ఫ్యాక్ట్ కూడాను. ఎందుకంటే మిక్సప్ అవుతా ఉన్నాయి పంచాయతీ అండ్ మున్సిపల్ యాక్ట్ కూడా, జిహెచ్ఎంసీ వేరు. సో ఇవన్నీ కలిపినప్పుడు, క్లబ్ చేసినప్పుడు అవన్నీ కూడా లీగల్ శాంక్టిటీకి డిస్టర్బెన్స్ అవుతే అవరోధం ఏర్పడతా ఉన్నది. రెండవది, నగర సుందరీకరణ గురించి ఎవరు అబ్జెక్షన్ చేయరండి. అనేక దేశాలు మన నాయకులు అనేక మంది సందర్భ అనేక సందర్భాల్లో టూర్ చేసి వస్తూ ఉంటారు. ఏ రకంగా చాలా క్లీన్లీనెస్ ఉంటుంది, హైజీనిక్ మెయింటెనెన్స్ ఉంటుంది సిటీస్ లో. ఈవెన్ వాటర్ వాటర్ పాండ్స్ లో చిన్న చిన్న పేపర్ ముక్క, ప్లాస్టిక్ ముక్క, బాటర్ ముక్క కూడా ఎవరు పాడేసేటువంటి ధైర్యం చేయరు అక్కడ కూడా. ఇక్కడ ఆ రకంగా లేదు, ఇష్టారాజ్యంగా చట్టాన్ని ఉల్లంఘించి చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా స్టడీ చేసిన తర్వాత కూడా మార్పు కోసం మనం సంసిద్ధత లేకుంటే, సిద్ధం కాకుంటే చాలా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అంత సిన్సియారిటీ ఉంటే యొక్క సర్కార్కి ఆ ఏ ప్రాపర్టీ మీద అటాక్ చేస్తుందో హైడ్రా, ఆ ప్రాపర్టీ హై ప్రాపర్టీ ఉల్లంఘన, చట్టాల ఉల్లంఘనకు పాల్పడ్డట్టు నిర్ధారణ అయిన తర్వాత పోతున్నారు కదా. మరి ఆ నిర్ధారణ చట్ట అనుమతులు వచ్చే వాటికి కారకులు ఎవరు, వాళ్ళ మీద ఎందుకు మాట్లాడతారు సార్? అనేక డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, జిహెచ్ఎంసీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, లేకుంటే ఎలక్ట్రిసిటీ కావచ్చు, అనేక డిపార్ట్మెంట్లు అన్ని కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. వాళ్ళందరు కూడాను గ్రీన్ సిగ్నల్ చేసి సంతకాలు పెట్టి ఫైల్ క్లియర్ ఎట్లా చేస్తారు? వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. ఇప్పుడు అంటే సింగిల్ ఫామ్ హౌస్ పోతున్నారంటే ఇండివిజువల్ ఓనర్స్ పెద్ద ప్రాబ్లం కాదు.
అవును
What about this sincere middle class family who have paid much amount to the builders flats కోసం? వాళ్ళు ఎటు వాళ్ళ లోన్
సార్ శ్రీనివాస్ సార్, ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ వస్తాయి, వాళ్ళు తీసుకుంటారు. పోనీ రేపటి రోజున వాళ్ళకు ఒక లెక్కైనా ఉంటుందేమో, వాళ్ళకి పరిహారం చెల్లించే విధంగానైనా కూడా. అంటే అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, వీళ్ళదేం మిస్టేక్ లేదు, ఆ బిల్డర్ ఎవరో అని చెప్పేసి ఆ విధంగా చర్యలు తీసుకుని వాళ్ళకి ఏమన్నా ఇప్పిస్తారేమో. కానీ కొంత కొంతమంది మొన్న తుమ్మిడికుంటకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళతోని మా గుడిసెలు వేసుకుని ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు ఆ వాళ్ళు వేసుకునేటువంటి టైంలో యాభై యాభై వేలు ఇచ్చి అప్పుడు సదరు ఉన్నటువంటి ఆ ప్రజా ప్రతినిధికి ఇస్తే వాళ్ళు వేసుకున్నారు. వాళ్ళకు ఒక పత్రం ఉండదు, కాగితం ఉండదు, ఏది ఉండదు. ఆ వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? ఇవి
అదే వాళ్ళ ఆ రకంగా ఇవ్వడం తప్పే.
తప్పు,
మీద మీద ఇచ్చేసి యాభై వేలు లక్ష ఇచ్చేసి గుడ్స్ వేసుకో అని చెప్పేసి ఎవరో హిమ్మత్ ఇవ్వగానే యాభై వేసుకో, అది తప్పే, అది కూడా తప్పే. వీళ్ళు వసూలు చేసినా వాళ్ళ మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి, ప్రాసిక్యూట్ చేయాలి.
తప్పే,
కానీ ఆల్రెడీ లీగల్ శాంక్టిటీ అంటే సర్టి డాక్యుమెంట్ చూసి, లీగల్ ఒపీనియన్ చూసి, ఇవన్నీ కరెక్ట్ సర్కారీ అధికారులు అందరు కూడా ఓకే చేసినటువంటి ఫైల్ కాబట్టి, లేఅవుట్ కాబట్టి, ప్లాన్ కాబట్టి డబ్బులు ఇవ్వచ్చు అని చెప్పేసి ఇచ్చిన వాళ్ళకు లోన్ వచ్చిన తర్వాత, కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళకు ఎట్లా రక్షణ ఇవ్వాలి సర్కార్?
తప్పెవరిది?
దాని మీద మాట్లాడాలి కదా.
ప్రాసిక్యూట్ చేయాల్సింది పైరవికాల డబ్బులు వసూలు చేయండి, ప్రాసిక్యూట్ చేయండి, జైలుకు పంపండి. అది దానికి కూడా బీజేపీ డిమాండ్ చేస్తాను. ఇది కూడా ఎవరైతే డబ్బులు కట్టి ఉన్నారో వాళ్ళు ఎటు పోవాలి? మీ డిపార్ట్మెంట్ నమ్మే కదా సంతకాలు చూసి, మీ డిపార్ట్మెంట్ లేఅవుట్ ప్లాన్ చూసిన తర్వాత మేము కట్టింది అని చెప్తాము కదా అందరు కూడా.
అవును.
వాళ్ళు ఎటు పోవాలి?
ఓకే
సర్కార్ డాక్యుమెంట్ నమ్మి డబ్బులు కట్టింది కదా, వాళ్ళ మీద ఒక్క మాట మాట్లాడతలేదు సర్కార్. ఆ బిల్డర్స్ యొక్క ప్రాపర్టీస్ మొత్తంగా కూడా చట్టం ద్వారా మిగతా ప్రాపర్టీస్ అన్ని కూడాను చట్టం ద్వారా సీజ్ చేసి అటాచ్ చేసి వీళ్ళకి రక్షణ కల్పిస్తాం, డబ్బులు ఇప్పిస్తాం అని ఎందుకు చెప్పట్లేదు? కాబట్టి ఇవాళ కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ కూర్చోమని చెప్తాను నేను.
ఓకే
అనేక అనుమానాలకు ఈ టీసీఆర్ కావచ్చు, లేకుంటే ఇటువంటి రీపేమెంట్ కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యొక్క రక్షణ కావచ్చు, వీటన్నిటి మీద మాట్లాడుకో పాలసీ అంటూ తయారు చేయండి, లెజిస్లేషన్ లెజిస్లేషన్ తీసుకురండి. తప్పులు ఎవరు మేము మేము సపోర్ట్ చేస్తలేమండి. మా మా బీజేపీ కార్యకర్త కూడా ఆ పోయింది అక్కడ సునీల్ రెడ్డిది, మేమేం అంటలేము కదా.
ఓకే
కాబట్టి సర్కార్కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే డ్రామాగా కాకుండా ఈ హైడ్రాను నిజంగా ఇంప్లిమెంట్ చేసి హైదరాబాద్ నగరాన్ని సుందరీకరణ చేయాలి, ప్రాపర్టీస్ కబ్జా వాటిని మన రీ
ఓకే ఓకే మానవతారాయ్ గారు,
అనే ఆలోచన ఉంటే డెఫినెట్ గా ఇవన్నీ కూడా లెజిస్లేషన్ ప్రకారంగా చేయాల్సిన అవసరం ఉన్నది.
ఓకే మానవతారాయ్
కేవలం ఒక్కొక్క హాఫ్ ఏ మినిట్ జ్యోత్స్న గారు, కేవలం
ఓకే చెప్పండి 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం మానవతారాయ్ గారు, హాఫ్ మినిట్ అంట.
నాలాలు, కుంటలు, చెరువులు మాత్రమేనా, లేకుంటే దాంట్లో అసెట్స్ ప్రొటెక్షన్ కూడా ఉన్న హైదరాబాద్ చూడండి మీరు. Hyderabad T C R asset protection comes under even Hyderabad లోని పబ్లిక్ పార్కులు కావచ్చు, రోడ్లు కావచ్చు, రోడ్ల మీద ఈ యొక్క మజాలు కట్టడం, పల్లీలు కట్టడం, కబ్జా చేసుకోవడం అవన్నీ తీయండి.
ఆస్తుల పరిరక్షణ
ఏవైతే యాన్షియంట్ మాన్యుమెంట్ లిస్ట్ లో లేనటువంటి ప్రాపర్టీలు కట్టడాలు అన్ని కూడా డిమాండ్ చేయండి,
ఓకే మానవతారాయ్ గారు, మానవతారాయ్ గారు,
చేయండి. అవి ఎందుకు చేయరు? దాని మీద ఎందుకు మాట్లాడుతున్నారు సర్కార్? రోడ్ల విస్తరణ ఆగిపోతా ఉన్నది, దానికి కంజెషన్ అవుతా ఉన్నది.
ఓ
టీవీ నైన్ ఆఫీస్ దగ్గర కావచ్చు, కొంపల్లి కావచ్చు, మేడ్చల్ కావచ్చు, అనేక చోట్ల రోడ్ల మీద ఎక్కడికక్కడ పల్లీలు కట్టేసి ఎందుకు మాట్లాడలేదు సర్కార్? అరే ముష్టి
సర్కార్
ఓకే ఓకే ఒక్క నిమిషం మానవతారాయ్ గారు,
పోతాయి.
ఇప్పుడు ఇప్పుడు మంచి పని చేస్తుంటే బీజేపీ నాయకులు రఘునందన్ రావు గారు, ఎంపీ గారు అట్లాంటి వాళ్ళు చెయ్యండి, కూల్చండి, అక్రమ నిర్మాణం పడగొట్టరంటే శ్రీనివాస్ గారేమో ఇంకా చే
నేను కూడా పడగొట్టమని చెప్తున్నాను. గుర్తు ఇంకో ఇంకో ఐటమ్ నేను గుర్తు చేస్తున్నా మిత్రమా, ఇంకో ఎక్స్ట్రా ఐటమ్ గుర్తు
పడగొట్టమనే చెప్తున్నారు మానవతారాయ్ గారు, మానవతారాయ్ గారు పడగొట్టమనే చెప్తున్నారు.
చట్టంలో ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఆసరాగా చేసుకొని ఇప్పటి వరకు అక్రమార్కులు యథేచ్ఛగా ఈ చెరువులు కుంటల్లో అక్రమాలు చేశారు.
చేస్తున్నా.
ఈ పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలన మరింత పెరిగిపోయింది. త్రిబుల్ వన్ జీవో ఉంది, జంట జలాశయాలు హైదరాబాద్ కు తాగునీటిని అందించేటువంటి గండిపేట ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాల్లో పరిధిలో ఎనభై నాలుగు గ్రామాల పరిధిలో అదే విధంగా త్రిబుల్ వన్ జీవోను తొంభై ఆరులో తీసుకొచ్చేశారు. దానికి తూట్లు పొడిచే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించి రెండు వేల ఇరవై రెండులో తన కొడుకు జన్వాడ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం అని చెప్పేసి కట్టిండని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాన్ని బట్టబయలు చేస్తే డ్రోన్ ఎగరేసి ఎగరేసి అసలు ఆ జీవోనే అది ఎత్తివేయడం జరిగింది వాళ్ళ సౌలభ్యం కోసం. అంటే పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా బీఆర్ఎస్ నాయకులు, ఎందుకంటే వాళ్ళ కబ్జాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ బుల్డోజర్ అనేది హైదరాబాద్ దాన్ని విస్తరించిన పరిధి వరకే వెళ్తుంది హైడ్రా. భవిష్యత్తులో ప్రజల కోరిక మేరకు దాని పరిధి విస్తరించాలంటే ఈ పల్లా రాజేశ్వర రెడ్డి, ఈ మల్లారెడ్డి, ఈ జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ మీదకి ఎక్కడొచ్చిద్దో అనే భయంతో భ్రాంతులతో వాళ్ళు వణికిపోతూ ముందుగా కోర్టుల్ని ఆశ్రయిస్తున్నారు. అందుకే దీనికి కులం లేదు, మతం లేదు. నాగార్జున ఏ పార్టీ అండి? ఆయన ఒక నటుడు, ప్రముఖ నటుడు. ఆయన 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 కూడా చూడకుండా వీళ్ళు చేయలేని పని మేము చేసి చూపిస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు ఇచ్చి అన్ని ఇచ్చేసి అక్కడికి వెళ్ళి మరి ఎందుకు లాలూచి పడి కూల్చకుండా వచ్చారు? వాళ్ళు చేయలేని పనులన్నీ మేము చేస్తున్నాం. అందులో కాంగ్రెస్ ఉన్నా, బీఆర్ఎస్ ఉన్నా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే మంత్రి గారే స్వయంగా ఒక ఇటుక పెద్ద బఫర్ జోన్ లో ఉన్న చెరువు శిఖం ప్రాంతంలో ఉన్న నా ఇల్లును కూల్చాలని నేనే ఉండి కూల్చిస్తాన్నారు. మరి కేటీఆర్ గారు ఏమంటారు? అసలు నా ఫామ్ హౌస్ అంటారు.
ఓకే,
ఒకసారి రే రేవంత్ రెడ్డి గారు కేసు ఆయన మీద కేసును మోపి నమోదు చేసి జైలు పంపినప్పుడు ఎఫ్ఐఆర్ లో మాత్రం అక్రమ నిర్మాణం
మానవత గారు,
ఇప్పుడు
ఆయన ఎవరు తాగని
ఈ ఆ సంబంధిత అధికారుల మీద గురించి వాటి గురించి చెప్పండి.
మానవతారాయ్ గారు, అయితే ప్రభుత్వ లక్ష్యం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, వాళ్ళు పార్టీ మారలేదనే వాళ్లపై.
ఆ అధికారులు అనుమతులు ఇచ్చినటువంటి అధికారుల మీద యాక్షన్ గురించి చెప్పండి మానవత గారు. అది కాదు మీరు చేసేదానికి
మీరు అడ్డుపడకండి, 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 మీరు అడ్డుపడకండి,
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
నేను ఏమంటున్నా,
అడ్డుపడకండి, మీరు అడ్డుపడకండి, అడ్డుపడకండి,
శ్రీనివాస్ గారు
సంతకాలు చేసిన అధికారులు, బాధ్యులైన అధికారుల గురించి
అడ్డుపడకు, అడ్డుపడకు, అర్థం కాదు, అడ్డుపడకు,
ఒక్క నిమిషం.
చెప్పండి.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్
అడ్డుపడకండి. అయితే ఇది ఉద్యోగస్తుల పైన కూడా ఎవడైతే డబ్బులకు, ప్రలోభాలకు, అధికార దుర్వినియోగానికి, బీఆర్ఎస్ పదేళ్ల అధికార దుర్వినియోగానికి ఎవరు పర్మిషన్, అది కాంగ్రెస్ ఇచ్చినా, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినా, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినా అక్కడ తప్పకుండా అధికారుల పైన చర్యలు ఉంటాయి, అందరి పైన చర్యలు ఉంటాయి. అందుకే ఒక పోలీస్ స్టేషన్ వ్యవస్థను కూడా మరి హైడ్రా రూపొందించుకోబోతుంది. త్వరలో హైడ్రానే నమోదు చేసుకుంటది. దానికి చట్టబద్ధత వచ్చింది, అన్ని రకాలైనటువంటి ఆ చట్టబద్ధమైన వెసులుబాట్లు దానికి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు కేవలం అక్రమ నిర్మాణాలను కూల్చివేతలో సహకరించి హైదరాబాద్ పర్యావరణ ముప్పు నుంచి కాపాడితే సరిపోతుంది. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నేను నా నిర్మాణం ఉంది అది కూల్చడం చెప్పండి, దమ్ముంటే అది చెప్పరు. అట్లా కాళ్ళు కట్టెలు పెట్టే ప్రయత్నం చేస్తారు. మంచి పని చేస్తుంటే
జ్యోత్స్న గారు,
తీసుకుంటాను గారు తీసుకుంటారు.
జనం చేసి జనం మొత్తం ర్యాలీలు చేసి రేవంత్ రెడ్డి సర్కార్ను, ముఖ్యమంత్రి గారిని, మరి రంగనాథ్ గారిని అభినందిస్తుంటే వీళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే వీళ్ళు సంపాదించిన సంపద మొత్తం పదేళ్లలో అక్రమ కట్టడాలు పెట్టారు. అదే వీళ్ళ ఆందోళన. మళ్ళీ పైపెచ్చి ఏమంటున్నారు, వీళ్ళని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం కోసమే ఈ విధంగా కూల్స్తామండి.
ఓకే
మరి దానం నాగేందర్ గారు కూడా చేరారు కదా, కానీ దానం నాగేంద్ర ఎందుకు కేసు నమోదైంది?
ఓకే ఓకే మళ్ళీ ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నిమిషం అందరు మాట్లాడే అవకాశం రావాలి.
పల్లం రాజు రాజు
నాగేందర్ గారు నాగేందర్ గారు మనకు సమయం అయిపోతుంది.
మేడం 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 ఇప్పుడు వీళ్ళు పదే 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 అంటున్నది ఏంది అంటే బీఆర్ఎస్. నేనేమన్నా అంతకన్నా ముందు మానవతారాయ్ గారు కూడా ఆలోచన చేయాలి. గతంలో మీరు పరిపాలన చేశారు పదేళ్ల కన్నా ముందు, దాన్ని కూడా రికార్డ్స్ ఉంటాయి కదా, గవర్నమెంటే మీ చేతిలో ఉంది కదా, అది కూడా అది కూడా మీరు తీయండి, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి అనేది ఒకటి అన్న అనేది.
నాగేంద్ర గారు, నాగేంద్ర గారు మీరు అడ్వకేట్ అంటున్నారు, మీరు వెళ్ళి హైడ్రాలో కాంగ్రెస్ నాయకుడు ఎక్కడ
రెండవది ఏంటంటే రెండవది ఏంటంటే
ఒక్క నిమిషం, వాయిస్ కట్ అవుతూ కట్ అవుతూ వస్తుంది, ప్లీజ్.
ఫిర్యాదు చేస్తే తప్పకుండా వాళ్ళు విచారణ జరిపి కాంగ్రెస్
మేడం
ఓకే
నాయకుడు ఇల్లు కూడా భవనాలను కూడా కూల్చుతారు.
మేడం నేనేమ రెండవది
మీరు ఆ పని చేయండి, మీడియాలో కూర్చొని మాట్లాడటం కాదు,
ఓకే ఒక్క నిమిషం మానవతారాయ్ గారు.
రెండవది
మాట్లాడటం కాదు, కంప్లైంట్ చేయండి, ఫిర్యాదు చేయండి.
ఓకే
జ్యోత్స్న మేడం,
చేయకపోతే అప్పుడు దాని పారదర్శకతను
మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు ఒక్క నిమిషం, మళ్ళీ ఫైనల్ గా మీ వాయిస్ తీసుకుంటా.
ఇప్పుడు నేను వాళ్ళు మాట్లాడు
వన్ మినిట్ లో చెప్పండి, వన్ మినిట్ లో చెప్పండి నాగేంద్ర గారు.
నేను వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేను ఏమంటే నేను ఒక్కటేమంటే తెలంగాణలో ఒక టీం ఉంది మేడం. ఏంటి అంటే ఇదే విధంగా కబ్జాలు చేయడము, చెరువులను కబ్జా చేయడము, లేకుంటే భూములను కబ్జా చేయడము, పేదోళ్ళను మోసం చేసే టీం ఒక టీం ఉంటుంది. అది ఏ పార్టీ రూలింగ్లకు వచ్చినా కూడా ఆ పార్టీలకు ఉరుకుతారు. అట్లా వీళ్ళ దగ్గర మంది ఉరికేటంత మంది ఉరికిండ్రు. అయినాక ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ మానవతారాయ్ గారు చాలా క్లియర్ గా అంటున్నారు, ఏంది మల్లారెడ్డి ఎవరు పల్లా రాజేశ్వర రెడ్డి. నేను పల్లా రాజేశ్వర రెడ్డికి hundred hundred percent this is true. నేను చెప్పేది ఏంది అంటే, ఒక అధికార పార్టీ నాయకుడు ఫోన్ చేసి, అన్న నీవు పార్టీ మారు, నీకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నీకు ఈ విధంగా ఉన్నాయి అని ఈ విధంగా అంటే ఆయన కాడికెళ్ళి మొదలుకుంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేను కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ పార్టీలకు తీసుకోవాలి, లేకపోతే రకరకాల
ఓకే
నేను చేసింది.
పెట్టాలి.
ఓకే అండ్ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక నిమిషం,
ఇది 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 నేను అనేది ఏంది, హైడ్రా
దానం నాయకుడు గారు
శ్రీనివాస్ గారు
పేరు మీద
తెలుగుదేశం
మాట్లాడతారు. ఒక్క నిమిషం మానవతారాయ్ గారు ఫైనల్ గా మీరు మాట్లాడదురు, ఎందుకంటే మనకు సమయం అయిపోతుంది కాబట్టి ఎవరి టైంలో వారు మాట్లాడండి.
హైడ్రామాలు చేస్తే, హైడ్రా పేరు మీద డ్రామాలు చేస్తే ప్రజలు క్షమించరు, ప్రజలు క్షమించరు, ఉద్యమకారులు క్షమించరు.
నాగేందర్ గారు నాగేందర్ గారు
ఈ విధంగా జరగదు, జరగకూడదు, ఇది కక్ష కక్షపూరితంగా జరగకూడదు అనేది మా అభిప్రాయం, మా పార్టీ అభిప్రాయం.
ఓకే, కూల్చివేతలని భయపెట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలనుకునేదే వాళ్ళ లక్ష్యం అని మీరు అంటున్నారు.
కూల్చివేత తప్పదు.
ఓకే డన్. శ్రీనివాస్ గారు
జోష్ణ గారు, నిన్న Owaisi Asaduddin Owaisi M P member of parliament press meet లో చాలా ఛాలెంజ్ విసురుతున్నాడు ఆయన గవర్నమెంట్ మీద. మీ కాంగ్రెస్ సర్కార్ అలే పార్టీ ఆల్మోస్ట్ ఆల్ ఇండైరెక్ట్ గా. ఆయన ఏమంటాడు, ఫస్ట్ సర్కారీ బిల్డింగ్ అన్ని కూల్చి నా నా కాలేజీలో నా సంస్థ మీదకి రా ఫాతిమాకు అని చెప్తాను. అంటే హీఈస్ అడ్మిటింగ్ కదా, ఆయన ఆ చెరువు కుంటలో ఉన్నటువంటి ఒక భూభాగాన్ని కబ్జా చేసుకొని బిల్డింగ్స్ కట్టినా కానీ కానీ మిగతా సర్కారీ బిల్డింగ్ కూల్చి రామని చెప్తాడు. ఏమైనా మాట్లాడుతున్నా ఆయన మీద యాక్షన్ గురించి మాట్లాడుతున్నా? ఎందుకు పోవట్లేదు అక్కడ? అది నడిబొడ్డున సిటీలో, అర్బన్ ఏరియాలో, అది సిటీ అవతల కాదు.
ఓకే
ఈ రకంగా చట్టం అంటే భయం లేకుండా, సర్కార్ అంటే గౌరవం లేకుండా ఇష్ట రీతిన బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఓట్లు ఆ దృష్టిలో పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసేటువంటి రాజకీయ నాయకుల్ని యాక్షన్ తీసుకోవాలి, భయం ఉండాలి ఎవరైనా కావచ్చు కాక.
okay okay
కాబట్టి ఇమ్మీడియట్ గా
అందుకే
and final గా మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు ఒకటి వివక్ష లేని, ఇప్పుడు
మీరు దాన్ని లెజిస్లేషన్
చట్టం
ఆక్రమణ ఆక్రమణల కూల్చివేతలు అనేవి అందరూ స్వాగతిస్తున్నటువంటి విషయమే. కాకపోతే వివక్ష లేకుండా, తమ పరాన్న భేదం లేకుండా అందరికీ కూల్చేయాలంటున్నారు.
ఇప్పుడు అందుకే మేడం, ఈ చట్టం ముందు ఈ ఈ చట్టానికి చుట్టం ఎవరు కాదు,
బీఆర్ఎస్ మేడం మేడం చిన్న విషయం ఒక్క
ఒక్క నిమిషం నాగేంద్ర గారు,
పేదలైనా సామాన్యులైనా అందరూ
మేడం మేడం
నాకు వాయిస్ సమ్ డిస్టర్బెన్స్ వస్తుందండి.
సమానమే.
మానవతారాయ్ గారు, మీ దగ్గర సిగ్నల్
ఒక్క బీఆర్ఎస్ పార్టీని
నన్ను
ఇష్యూ ఏమైనా ఉందా?
టార్గెట్ కాదు
మాట్లాడండి, నాగేంద్ర గారు, నన్ను మాట్లాడండి నాగేంద్ర గారు.
ఆహా, మానవతారాయ్ గారు, మీ దగ్గర సిగ్నల్ ఇష్యూ సమ్ ఏదో ఉన్నట్టుంది, కట్ అవుతూ వాయిస్ వస్తుంది. ఒకసారి గట్టిగా మాట్లాడండి మీరు.
ఇప్పుడు ఇప్పుడు హైడ్రా అనేది పారదర్శకంగా సామాన్యులకు, మధ్యతరగతి వాళ్లకు, అందరికీ చట్టం పట్ల నమ్మకం కలిగించే విధంగా పని చేసుకుంటూ పోతుంది. అందుకే నాగార్జున అయినా, ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే అయినా, కాంగ్రెస్ నాయకుడు మాజీ మంత్రి అయినా, దానం నాగేందర్ గారైనా అందరూ కూడా సమానమే అనే దృక్పథాన్ని కలిగించింది. అందుకే ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. నిన్న జరిగినటువంటి సర్వేలో ఒక సర్వే సంస్థ చేసిన దాంట్లో డెబ్బై ఎనభై శాతం మంది ప్రజలు రేవంత్ రెడ్డి చర్యను, హైడ్రా చర్యను సమర్థిస్తున్నారు. ఎవరైతే ఒక్కళ్ళిద్దరు మాత్రం దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు, ఎవరైతే అక్రమ కట్టడాలు కట్టారు. కాబట్టి ఎవరెన్ని విమర్శలు చేసినా అక్రమ నిర్మాణాలు ఏమి ఉండటానికి వీల్లేదు. భవిష్యత్ హైదరాబాద్ అభివృద్ధికి, హైదరాబాద్ నగరంలో వరదల ముప్పు నుంచి కాపాడటం కోసం తప్పకుండా హైడ్రా హైడ్రా రథ చక్రాలు ముందుకు కదులుకుంటూ అక్రమ నిర్మాణాలు కూల్చుకుంటూ పోతాయని hmtv ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఓకే అండి, ఖచ్చితంగా ఆక్రమణ అన్నది తప్పకుండా ఖచ్చితంగా కూల్చేయాల్సిందే.
మేడం.
అది ఏ పార్టీ అయినా, అధికార పక్షమైనా విపక్షమైనా చూడొద్దు. అది ఎంత సెలబ్రిటీస్ అయినా ఎవరైనా చూడకూడదు. కానీ మధ్యతరగతి వాళ్లకు సంబంధించి కూడా వాళ్ళు ఎన్నో ఆశలతో అన్ని అంటే అన్ని డాక్యు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా పేపర్ వర్క్ డాక్యుమెంట్ చూస్తూ ఉంటారు, దాన్ని బట్టే లోన్లు వస్తూ ఉంటాయి. సో వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించి వాళ్ళకు కూడా అంటే వాళ్ళకి ఎక్కడ ఫెసిలిటీ కల్పిస్తారో దానికి సంబంధించి కూడా వాళ్ళ క్లారిటీ వస్తే వాళ్ళు కూడా భయపడకుండా ఉండాల్సి ఉంటుంది.
తప్పకుండా.
అండ్ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే ఇదంతా అధికారుల చేతుల్లోనే ఉంది, పర్మిషన్ ఇచ్చిందంతా వాళ్లే కాబట్టి వాళ్ళు వాళ్ళను కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వెనుక ఎవరున్నా వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలి. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు మానవతారాయ్ గారు, నాగేందర్ గారు, శ్రీనివాస్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.